హాయ్ హలో అందరు బాగున్నారండి? మా చెల్లెళ్ళ మనవరాలు, మా మనవరాలు చూడండి ఎలా కూర్చుందో. ఫస్ట్ టైం కూర్చుంది, తెగ ఏడుస్తుంది ఎత్తుకోమని. ఇక నేనేం తాలింపు గింజలు కలుపుతున్నా. అడుగును కొంచెం ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుకని అలా జాలిలో వేసి టీ జాలి టీ ఫిల్టర్లు వేసి అలా అంటే మొత్తం డస్ట్ అంతా బయటకు వచ్చేసిద్ది. మళ్ళీ దాన్ని వాడుకోవచ్చు. అసలు ఏమి ఇసుక ఉండదు, ఏమి ఉండదు, చాలా బాగుంటుంది అన్నమాట. ఇసుక లేకుండా రాళ్ళు లేకుండా ఇదిగా ఉంటుంది, దాన్ని వాడుకోవచ్చు. ఏంట్రా మళ్ళీ అది వాడుకోవడానికి ఉపయోగపడిద్ది అనమాట. మళ్ళీ తాలింపు గింజల్లో కలిపేసి కలుపుకుంటున్నాను. ఇవన్నీ కలిపి ఒక సీసాకు పోసుకుంటా, ఒక్కసారి కలుపుతాను. విడివిడిగా వేస్తే ఒక్కోసారి కంగారులో అన్నీ పడిపోతూ ఉంటాయి, జారిపోతూ ఉంటాయి, అందుకని వదిలేసాము. ఇక ఈరోజు మెనూ వచ్చి టమాటా పప్పు. పప్పు కడిగి పక్కన పెట్టాము, టమాటాలు అవన్నీ రెడీ చేసుకుంటున్నాం. నేను ఈలోపు ఈ సామాన్లు అన్నీ రెడీ చేసి శుభ్రంగా చేసుకున్నా. మా మనవడు థీమ్ అంట ఫోటోషూట్కి రెడీ చేస్తున్నాడు. ఏంటో చెట్టుతో అవన్నీ చేస్తున్నాడు. మళ్ళీ ఇంకో వీడియో తీయాలి. ఇదంతా ముందు తీశాను. ఈ ఫోటోషూట్ మనవరాలకు ఇందాక కూర్చుంది కదా, ఆ మనవరాలకి ఫోటోషూట్ ఏడవ నెల ఏడవ నెల వచ్చింది, దానికి షూట్ అనమాట. పాకితే పాయసం ఇవన్నీ ఉన్నాయి. ఆ పిల్ల కోసం మా మనవడు అన్నీ రెడీ చేసుకుంటున్నాడు. చూడండి ఎంత కష్టపడి చేస్తున్నాడో మా రిషి. పెడతా ఉంటాను కదా అప్పుడప్పుడు రిషి ఫోటోలు అవన్నీ, ముగ్గులు అవన్నీ. అసలు బాగా క్రియేటివిటీ ఉంది మా మనవడి దగ్గర, చాలా బాగా చేస్తాడు. అసలు ఎంత బాగుంటాయి అంటే అవి అచ్చు గుద్దినట్టుగా మనం పెయింటింగ్ వేస్తామే అలా చేస్తాడు. చాలా. ఇదిగో మా టమాటా పప్పు రెడీ అయిపోయింది. భోజనాలకు రెడీ అయ్యాము. సిప్స్ లేపాము టమాటా పప్పులోకి. బాయ్, లైక్ చేయండి.